Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine పదకొండవ వారం నామినేషన్స్ అప్డేట్ పై ఓ లుక్ వేద్దాం రండి. అర్ధరాత్రి ఒకే బెడ్ పై ఒకే దుప్పట్లోకి దూరిన రీతు డెమాన్. ఓరి దరిద్రుడా, ఇదా నామినేషన్ కి అసలు కారణం? డెమాన్ పవన్ రీతు చౌదరిని నామినేట్ చేయడం ఏంటి? అరుస్తుందని నామినేట్ చేశాడా? అయినా ఆమె ఫస్ట్ వీక్ నుంచి అరుస్తూనే ఉంది కదా. సొంత మొగుడు పిల్లల కంటే దారుణంగా ఒకరిపై ఒకరు అరుచుకుంటూ గొడవలు పడుతూనే ఉన్నారు కదా, మరి అరుస్తుందని నామినేట్ చేయడం ఏంటి? అయితే డెమాన్ పవన్ నామినేట్ చేయడానికి అసలు కారణం ఇది కాదు. ఆ ముందు రోజు రాత్రి జరిగింది అసలు మ్యాటర్. రీతు చౌదరి హౌస్ లో ఉన్న ఇతర మగాళ్లతో మాట్లాడుతుందనే కారణంతోనే ఆమెను నామినేట్ చేశాడు డెమాన్ పవన్. అదేంటో చూద్దాం. సోమవారం నాటి నామినేషన్స్ ఎపిసోడ్ లో డెమాన్ పవన్ రీతు చౌదరిని నామినేట్ చేశాడు. రీతు ప్రేమలో మునిగి తేలుతున్న నిబ్బా పవన్ ఆమెని నామినేట్ చేయడానికి అరుస్తుందనే సొల్లు రీజన్ చెప్పాడు. కానీ అసలు కారణం ముందు రోజు అర్ధరాత్రి జరిగింది. అసలు ఏమైందంటే, మన కాప్రేమ జంట రీతు డెమాన్ పవన్లు అర్ధరాత్రి ఇద్దరూ ఒకే బెడ్డెక్కి ఒకే దుప్పట్లోకి దూరేశారు. వీళ్ళు ఈ పనిలో ఉంటే అక్కడ మన కాట్రాజ్ కళ్యాణ్ పడాలా కూడా అసలు తనూజ బెడ్ పై ఏకంగా మూడు గంటలు ఉన్నాడంట. అది చూసిన రీతు బుస్ బుస్ అంటూ సైగలు చేస్తే, ఏంట్రా నీ అతి, ఏం మాట్లాడవు మూడు గంటల నుంచి, నాకు నీ ఫ్యూచర్ కనిపిస్తుంది, ఇక చాలే కానీ పోయి పడుకో అని అన్నది. ఇంతలో డెమాన్ పవన్ వీడు ఇక్కడుంటే మనకేం పని కాదని అనుకున్నాడో ఏమో కానీ సర్లే నేను అక్కడికి వెళ్తాన్లే అని పక్క బెడ్కి వెళ్ళాడు. అది చూసిన కళ్యాణ్ ఓహో వీడిది ఆ బెడ్డేనా అని అడిగాడు. పవన్ వెళ్ళి పక్క బెడ్ పై పడుకుంటే, రే నువ్వు అటు వెళ్ళరా, చిన్నపిల్లాడివి వినకూడదు అని అన్నాడు కళ్యాణ్. దానికి డెమాన్ పవన్ నేను అలాంటివి వంద మాట్లాడతా కానీ ఇక్కడ కాదు అని అన్నాడు. వీడోదో పెద్ద శుద్ధపూస అన్నట్టుగా. అయినా ఆడాళ్ళు మగాళ్ళు కలిసి ఇలా ఒకే బెడ్లపై పడుకోవడం ఏంటో, ఒకే దుప్పట్లోకి దూరడం ఏంటో, ఏమయ్యా బిగ్ బాస్, ఏం హౌస్ అయ్యా ఇది? ఈ తంతుని ఏమీ ఎరగనట్టుగా చూస్తూనే ఉంది మన సావిత్రి కూతురు తనూజ. అయితే డెమాన్ పవన్ రీతు చౌదరి ఒకే బెడ్ పై ఒకే బెడ్షీట్ లోకి దూరగా మధ్యలో కళ్యాణ్ వచ్చాడు. అయితే దానికి డమాల్ పవన్ తెగ ఫీల్ అయిపోయాడు. పొద్దున్నే రీతుని కూర్చోబెట్టి నేను చెప్పింది అర్థం చేసుకో రీతు, మనం మాట్లాడుకుంటుంటే మధ్యలో వాడు వచ్చాడు, రే ఉండ్రా అని వాణ్ణి ఆపి పంపించేయొచ్చు కదా, ఏ అది లేదా అని తెగ ఫీల్ అయిపోయాడు డమాల్. మరి వీడి ఎక్స్పెక్టేషన్స్ ఏంటో, ఏం చేద్దాం అనుకున్నాడో, కళ్యాణ్ రావడంతో వీడి ప్లాన్ పాడైపోయిందనుకున్నాడో ఏమో కానీ రీతు మాత్రం చాలా హుందాగా సమాధానమిచ్చింది నిబ్బా పవన్కి.